రీల్లో కట్ చేస్తే సినిమా సూపర్ హిట్, అదే రియల్లో కట్ చేస్తే భూములు ఫట్. ఇది విశాఖలో రామానాయుడు స్టూడియోస్కి ఎదురైన పరిస్థితి. ప్రభుత్వం నుంచి పొందిన భూముల్లో నిబంధనలను కట్ చేసి ఇతర అవసరాలకు వినియోగించుకునేందుకు ప్రయత్నించడంతో ఆ భూముల్ని తిరిగి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. విశాఖపట్నంలోని మధురవాడలో ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల భూమిని రెండు వేల పదిలో సురేష్ ప్రొడక్షన్స్కు ప్రభుత్వం కేటాయించింది. ఈ భూమిని సినీ ఇండస్ట్రీ అవసరాలకు మాత్రమే వినియోగించాలని ప్రభుత్వం షరతు పెట్టింది. అయితే పదిహేను పాయింట్ ఒకటి ఏడు ఎకరాల్లో నివాస లేఅవుట్లు వేసుకునేందుకు రెండు వేల ఇరవై మూడు మార్చిలో జీవీఎంసీ నుంచి సురేష్ ప్రొడక్షన్స్ అనుమతి తీసుకోవడంతోనే అసలు సమస్య మొదలైంది. ఇతర అవసరాలకు భూమిని వినియోగిస్తున్నారంటూ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఫిర్యాదు చేశారు. టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఓవైపు కోర్టు విచారణ, మరోవైపు ఫిర్యాదుల నేపథ్యంలో చర్యలు ప్రారంభించింది కూటమి ప్రభుత్వం.
ప్రస్తుతం మనం భీమిలి బీచ్కు సమీపంలోని రామానాయుడు స్టూడియోకి కేటాయించిన స్థలంలో ఉన్నాం. చూడొచ్చు, కొండపైన రామానాయుడు స్టూడియో ఆల్రెడీ నిర్మాణం జరిగింది, కార్యకలాపాలు కూడా మొదలయ్యాయి. రెండు వేల మూడులో భీమిలి బీచ్ రోడ్లో Madhurawada survey number three thirty six by పిలో దాదాపుగా ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల భూమిని రామానాయుడు స్టూడియో కోసం సురేష్ ప్రొడక్షన్కు ఎకరా ఐదు పాయింట్ రెండు లక్షల చొప్పున అప్పటి ప్రభుత్వం కేటాయించింది. అందులో కొంత భూమిలో కొండపైన ఆల్రెడీ స్టూడియో నిర్మించేశారు. చూడొచ్చు, ఇదంతా ప్రైమ్ ఏరియా. ఇది భీమిలి బీచ్ రోడ్కు ఆనుకొని ఉన్న ప్రాంతంలో ఈ కొండపైన ఈ భూమిని కేటాయించారు. దాదాపుగా ఎకరా ఐదు పాయింట్ రెండు లక్షల చొప్పున అప్పట్లో రెండు వేల మూడులో అప్పటి ప్రభుత్వం కేటాయించింది. చూడొచ్చు, ఒకవైపు బీచ్ ఉంది, సముద్రం, ఆ తర్వాత బీచ్ రోడ్డు, ఇది రుషికొండ బీచ్ తర్వాత భీమిలికి వెళ్ళే మార్గంలోని three thirty six by P survey నెంబర్లో ఉన్న ప్రాంతం ఇది. కొండపై విశాలమైన రోడ్లు కూడా నిర్మించారు. దాదాపుగా స్టూడియో నిర్మాణం పూర్తి చేసి కార్యకలాపాలు కూడా రామానాయుడు స్టూడియో సురేష్ ప్రొడక్షన్ నిర్వహిస్తుంది. అయితే అందులో కొంత భూమిలో స్టూడియో నిర్మించారు. కేటాయించిన భూమిలో మిగిలిన భూమి ఖాళీగా ఉంచేశారు. స్టూడియో భూములను వెనక్కి తీసుకోకుండా ఉండేందుకు గతంలో ప్రయత్నాలు జరిగాయి. అయితే మిగతా భూమి ఏదైతే ఉందో పదిహేను పాయింట్ ఒకటి ఏడు ఎకరాలు ఖాళీగా ఉన్న భూమి ఏదైతే ఉందో దాన్ని లేఅవుట్ అవసరాల కోసం వినియోగించాలని నిర్ణయించి అందుకోసం సురేష్ ప్రొడక్షన్ ప్రభుత్వానికి దరఖాస్తు చేసింది. అయితే దాన్ని వెనక్కి తీసుకోవాలి, ఎందుకంటే సినిమా అవసరాలు అలాగే స్టూడియో అవసరాల కోసం మాత్రమే దాదాపుగా కేటాయించిన ఈ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల భూమిని అక్రమంగా లేఅవుట్ల కోసం ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం వినియోగిస్తున్నారన్న అభియోగంతో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుతో పాటు జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ కూడా అధికారులకు ఫిర్యాదు చేశారు. రామ వెలగపూడి రామకృష్ణ బాబు కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ తర్వాత దీనిపై విచారణ కూడా జరిగింది. అయితే తాజాగా కలెక్టర్కు ప్రభుత్వం నివేదిక కోరిన తర్వాత ఇక్కడ వాస్తవంగానే కొండపై నిర్మాణంలో ఉన్న స్థలం కాకుండా మిగతా ఖాళీగా ఉన్న స్థలం ఏదైతే ఉందో పదిహేను ఎకరాల వరకు స్థలం ఏదైతే ఉందో దాంట్లో లేఅవుట్ల కోసం ప్రయత్నాలు జరిగాయి. అక్కడ లేఅవుట్లు కూడా అక్రమంగా వేశారని ఒక నివేదిక ప్రభుత్వానికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ భూములను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అదే ఏదైతే సినిమా అవసరాల కోసం సినిమా ఇండస్ట్రీ విశాఖలో ప్రోత్సహించేందుకు కేటాయించిన భూములు దాంట్లో లేఅవుట్లు వేస్తున్నారు, ప్లాట్లుగా విభజిస్తున్నారన్న నెపంతో దాన్ని సీరియస్గా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఎంక్వైరీకి ఆదేశించింది. అయితే కలెక్టర్కు ఒక ఆదేశాలు కూడా ఇచ్చి తొలుత షోకాజ్ నోటీసులు జారీ చేసి ఆ పదిహేను ఎకరాలు ఏవైతే లేఅవుట్లు వేశారో ఆ తర్వాత వాళ్ళకి కొంత సమయం ఇచ్చి వాళ్ళు రిప్లై ఇచ్చిన తర్వాత భూములను స్వాధీనం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్కు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది.
లేఅవుట్లు వేసేందుకు నిర్ణయించిన భూమి ప్రస్తుతం ఎలా ఉంది, అక్కడ ఎలాంటి నిర్మాణాలు ఉన్నాయనే వివరాల్ని సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
రామానాయుడు స్టూడియోకు కేటాయించిన భూముల నుంచి వెనక్కి తీసుకోవాలని నిర్ణయించిన స్థలంలో మనం ఉన్నాం. చూడొచ్చు, ఇక్కడ పూర్తిగా చదును చేసినట్టుగా ఈ స్థలం అంతా ఉంది. దాదాపుగా రెండు వేల మూడవ సంవత్సరంలో సురేష్ ప్రొడక్షన్స్ సినిమా అవసరాలు అలాగే తత్సంబంధిత అవసరాల కోసం దాదాపుగా ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల భూమిని అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. కొంత భాగంలో ఈ రామానాయుడు స్టూడియో కూడా నిర్మించారు. అక్కడ కార్యకలాపాలు కూడా ప్రారంభమయ్యాయి. దానికి ఆనుకుని ఉన్న ఏదైతే మిగతా స్థలం ఉందో పదిహేను పాయింట్ ఒకటి ఏడు ఎకరాల స్థలం ఇది ఏదైతే ఈ ప్రాంతం ఉందో దీన్ని లేఅవుట్ల కోసం వినియోగించేందుకు సురేష్ ప్రొడక్షన్ ద్వారా అధికారులకు ఒక వినతి పత్రాలు కూడా వెళ్ళాయి, అభ్యర్థన కూడా వెళ్ళాయి. దీంతో దీన్ని వ్యతిరేకిస్తూ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ భూ మార్పిడిని అనుమతించొద్దని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. గతంలో విశాఖపట్నానికి వచ్చిన రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా కూడా ప్రత్యేకంగా వినతి పత్రాలు ఈ భూములపై వెళ్ళిన నేపథ్యంలోని ప్రత్యేకంగా ఎంక్వైరీకి ఆదేశించారు సిసోడియా. ఆ తర్వాత దీనిపై కలెక్టర్ ఒక ప్రత్యేకంగా నివేదిక కూడా ప్రభుత్వానికి సమర్పించారు. ఆ తర్వాత ఈ భూముల్లో అంటే సినిమా అవసరాలు, దాంతోపాటు స్టూడియో నిర్మాణం అవసరాల కోసం సురేష్ ప్రొడక్షన్ కోసం కేటాయించిన ఈ భూముల్లో స్టూడియో నిర్మాణం జరగకుండా వాటిని వినియోగించకుండా అక్రమంగా లేఅవుట్లు వేసి వేరే పర్పస్ కోసం వినియోగిస్తున్నారన్న ఒక కారణంగా చూపి దాన్ని పూర్తి స్థాయిలో సర్వే చేసిన తర్వాత దాన్ని ఎంత భూమి ఈ నిరుపయోగంగా ఉంది, ఎంత భూమిలో ఆ స్టూడియో నిర్మాణం జరిగిందని పూర్తి స్థాయిలో ఒక అంచనాకు వచ్చిన తర్వాత దాదాపుగా పదిహేను పాయింట్ పదిహేను ఎకరాలకు పైగా ఉన్న ఈ భూమి నిరుపయోగంగా ఉంది, దీన్ని వేరే అవసరాలకు వినియోగిస్తున్నారని కలెక్టర్ ఒక నివేదికను గవర్నమెంట్కి సబ్మిట్ చేసిన తర్వాత గవర్నమెంట్ కీలక నిర్ణయం తీసుకుంది. తొలుత షోకాజ్ నోటీసులు సురేష్ ప్రొడక్షన్ జారీ చేయాలి, ఆ తర్వాత ఈ భూమిని స్వాధీనం చేసుకోవాలని ఆదేశించింది ప్రభుత్వం.
ఆ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకోవడాన్ని జనసేన కూడా స్వాగతిస్తోంది. వాటిని ప్రభుత్వ అవసరాలకు వినియోగించాలని కోరుతోంది.
కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విశాఖ నగరంలో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో గతంలో ప్రభుత్వాలు భూ కేటాయింపులు విరుద్ధంగా అక్కడ ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో, చర్యలు చేపడుతున్నారో వాటిలన్నింటినీ కూడా బిఎస్ఓ ట్వంటీ ఫోర్ ప్రకారంగా రూల్స్ పద్ధతి ప్రకారంగా ఆ భూముల్ని కేటాయింపులు రద్దు చేసి ప్రభుత్వ అవసరాల కోసం, విశాఖ నగర అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి, ఇవాళ విశాఖను ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా తీర్చిదిద్దడానికి ఇక్కడ అనేకమైనటువంటి కార్యక్రమాలు రూపొందించాలి. కాబట్టి ఆ భూములన్నింటిలో కూడా కాపాడే ప్రక్రియలో భాగంగా ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం అనేది శుభపరిణామం. ఖచ్చితంగా ఆ పదిహేను ఎకరాలు పదిహేడు సెంట్లు ప్రభుత్వం వెనక్కి తీసుకొని వెంటనే ఆ ప్రభుత్వ అవసరాల కోసం ఆ యొక్క భూమిని వినియోగించాలని చెప్పి జనసేన పార్టీ కోరుతా ఉంది.
ఈ భూముల విషయంలో ఇప్పటికే అధికారులతోటి కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. తదుపరి షోకాజ్ నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు.